చిన్నపిల్లల కోసము ఈ పార్కు చాలా అంటే చాలా అందంగా తీర్చిదిద్దినారు. అంతేకాకుండా లైటింగ్ వచ్చేసి ఇంకా ఎక్సలెంట్ గా ఉంది. పిల్లలను బాగా ఆకట్టుకుని మరి పిల్లలు ఎంతో సంతోషించే విధంగా మరి ఎంతో గ్రాండ్ గా దీన్ని నీట్గా తయారు చేసినందుకు మన ఎమ్మెల్యే గారు అయినటువంటి హఫీజ్ ఖాన్ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను పిల్లలందరి తరఫున. Thank you, thank you MLA sir.
Hi sir, good evening sir. MLA sir, మీరు ఇలాంటి అద్భుతమైన పనులు ఇంకా మంచి మంచి చేసి ఈ పార్క్ ఇంతకు ముందు ఉన్నదానికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. ఇంతకు ముందు కూడా నా పిల్లలను నేను తీసుకుని వచ్చేవాడిని. అప్పటికి ఈ పార్కు ఇంత డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు ఎక్సలెంట్ గా తయారు చేసినారు. ఒక ఫారిన్ లో ఉన్న పార్క్ లెక్క ఈ పార్క్ ను తయారు చేశారు. Thank you MLA sir.
Thank you, thank you.
ఒకప్పుడు మేము ఇక్కడ ఆడుకున్నప్పుడు వేరే లెక్క ఉండే పార్క్. ఇప్పుడు ఈ డిజైన్ అయితే చాలా బాగా డిజైన్ చేశారు. ఈ డెకరేషన్ కానీ ఇంకోటి కానీ చాలా హైలైట్ చూస్తూనే అర్థమవుతుంది మనకు వైబ్ అనేది. Thanks for YCP ప్రభుత్వం. అండ్ డిజైనింగ్ వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. Thanks for designing ప్రాణ వాళ్ళకి.
ఇప్పుడు పిల్లలకి చాలా ఆడుకోవడానికి బాగుంది. అన్ని మ్యూజిక్ చాలా బాగుంది. అప్పటికంటే ఇప్పుడు చాలా బాగుంది.
గతంలో కంటే పార్క్ చాలా డెవలప్ చేశారు. ఇది కర్నూలు పట్టణానికి చాలా ఎంతో అవసరం. ఇది గతంలో ఇది వచ్చేసి పాడుబడిన తుప్పలు, చెట్లు చాలా వికారంగా ఉండింది. కానీ ఈ గవర్నమెంట్ లో ఇది మాత్రం పార్క్ హైలైట్ కర్నూలుకు. ఇలా
Okay, this park is very good, very nice. I can't see this type of the park, and I'm very happy for to be here. And the music and all these ones, some statues and all these are very excellent, and I'm very happy to be here. And also, I'm thankful to have given this park development, all these ones, and our MLA and Hafiz Khan and other municipal officers and all these ones. We have we thankful to all these members. They have given a full support for to develop this park. Thank you, sir. Thank you, Anala.
Park ఓకేనా? పార్క్ డెవలప్మెంట్ కోసం సహాయ సహకారాలు అందించిన మున్సిపల్ సిబ్బందికి కానీ, అధికారులకు కానీ, ఎమ్మెల్యే గారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. పార్క్ మాత్రం చాలా super.
Hi, good evening everyone. ఇంతకుముందు మనం వచ్చినప్పుడు పార్క్కి కొంచెం నీట్గా ఉండేది కాదు, మెయింటెనెన్స్ సరిగా చేసేవాళ్ళు. ఇప్పుడు బాగా నీట్గా డెవలప్ చేశారు. పిల్లలు ఆడుకోవడానికి కానీ, సీనరీస్ కానీ, బ్యాక్గ్రౌండ్స్, లైటింగ్స్ మీరు కంటిన్యూగా ఇలానే కంటిన్యూ చేస్తే నగర ప్రజలకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఎస్పెషల్లీ చిల్డ్రన్స్కి బాగా ఆడుకోవడానికి కానీ, సిటీ డెవలప్మెంట్ కూడా బాగా జరుగుతూ ఉంది. మన మున్సిపల్ మేయర్కి ప్లస్ కర్నూలు ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా ఇలానే కంటిన్యూగా మెయింటైన్ చేయాలని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటూ ఉన్నాం. Thank you, thank you.
Park अच्छा ओपन हुआ, ये जब से भी आप पहले अच्छा हुआ, फिर जब मामूली पार्क था, अब सेटअप पूरे पार्क के अंदर जो सेटअप लाइटिंग और सब लगा जो अच्छा था वो पार्क।
धन्यवाद।
मेरा नाम अदनान है। ये पार्क
नाम बोल जरा पहले।
मेरा नाम है मुजक्किर शेख मोहम्मद मुजक्किर। ये पार्क अब अच्छा है, जब तो अच्छा नहीं था, पहले खाली रॉकेट झूले थे, अब तो लाइटिंग पूरा नव्वा डाल को थे, अब अच्छा है, अब फुल एंजॉय करो।
నమస్కారం, నా పేరు సుహాని. ఈ రోజు ఇక్కడ నేను రాకెట్ పార్క్ లో ఉన్నాను. ఇది నేను చిన్నప్పటి నుంచి విజిట్ చేసే పార్క్. ఇక్కడ చాలా రకాల, అప్పట్లో అంత అన్ని రకాలు లేవు, కానీ ఇప్పుడు చాలా రెనోవేట్ చేసి చాలా మంచిగా చేశారు. మనం దీనికి హఫీజ్ ఖాన్ గారికి ఇంకా భార్గవ్ తేజ్ గారికి ఎంతో ధన్యవాదాలు తెలపాలి. ఈ పార్క్ ని అంతా మలేషియా, సింగపూర్ టైప్ లో చేసి అది ఇది ఢిల్లీయా లేదా హైదరాబాద్ అన్నట్టు రెనోవేట్ చేశారు.
Hello, good evening everybody అండి. ప్రెసెంట్ గా మేము ఇక్కడ చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఉన్నాము. శ్రీ పొట్టి శ్రీరాములు చిల్డ్రన్స్ పార్క్. దీన్ని హఫీజ్ ఖాన్ గారు, తర్వాత మన మున్సిపల్ కమిషనర్ సార్ గారు ఇనాగ్రేట్ చేశారు. I think all of you can see glow garden is the first time in AP అంటున్నారు. And it's so beautiful. మీరు చూస్తున్నారు, పిల్లలు ఎంజాయ్ చేస్తారు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ పిల్లలకి స్పోర్ట్స్ కి ఆడుకోవడానికి ప్లే థింగ్స్ అన్ని చాలా ఉన్నాయి. అది కాకుండా కూడా జిమ్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. తర్వాత చాలా స్పేస్ ఉంది, పిల్లలు ఏదైనా పార్టీస్ చేసుకోవచ్చు. యా, ప్రీవియస్ గా అప్పటికి ఇప్పటికి కనుక తేడా చూసినట్టయితే అప్పుడు కూడా బాగుంది. బట్ ఇంకా ఇప్పుడు ఉన్న జనరేషన్ కి తగ్గట్టు ఇనాగ్రేట్ చేశారు. Kurnool municipality has done a very great job. I hope all of you will come and enjoy and have a great day. Thank you so much.